Welcome to Wild Wolf. నేను మీ జాకిరీసన్. సో సోము వీర్రాజు ఈ పేరు వింటేనే ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. ఎందుకంటే సోము వీర్రాజు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న అనుబంధం అటువంటిది. సో గతంలో కూడా చూసుకుంటే సోము వీర్రాజు గారు జగన్మోహన్ గారిపై కానీ పార్టీపై కానీ ఎలాంటి విమర్శలు చేయలేదు. అయితే రీసెంట్గా వైసీపీ కార్యకర్తలపై విమర్శలు చేస్తున్నారు సోము వీర్రాజు గారు. అయితే అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది? సో ప్రస్తుతం మనతోటి రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు ఉన్నారు. సో సార్తో అడిగి తెలుసుకుందాం. So hi sir.
అలా
సార్ చెప్పండి, సోము వీర్రాజు గారు నిజంగా వైసీపీని విమర్శించారంటారా?
విమర్శించారంటే విమర్శించినట్టే ఉంది కానీ ఘాటుగాను పెద్ద పెద్దగా ఏదో వైసీపీ వాళ్ళు మాట్లాడినట్టు లేదు. అంటే విమర్శ అంటే ఇలాగే ఉండాలి, సద్విమర్శలాగే ఉండాలి తప్ప మరీ ఆడవాళ్ళ వైపు, పెళ్ళాల వైపు, తల్లుల వైపు వెళ్ళిపోయి విమర్శించేలా ఉండకూడదు. బట్ ఈయన కూడా విమర్శే. అయితే ఎందుకు ఇప్పుడు దీని గురించి చర్చ అంటే, సోము వీర్రాజు అనే వ్యక్తి ఎందుకో బీజేపీలో ఉండే జగన్మోహన్ రెడ్డి గారు కోవర్టు అన్నట్టుగా చాలామంది మాట్లాడతారు.
అవును సార్, అవును, ఇంతకు ముందు చెప్పాను.
ఎంతవరకు ఏమో తెలియదు. అంటే కొంతమంది ఏంటంటే ఎవరితో గొడవలు ఎందుకులే, ఎవరితో డిస్టర్బెన్స్ ఎందుకులే, అందరితో సవ్యంగా వెళ్ళిపోతుంటారు, పెద్దగా ప్రతిస్పందించరు, పెద్దగా భయంకరంగా విమర్శించడం, దుయ్యబట్టడం ఉండదు. అటువంటి వాళ్ళకి ఇలాంటి పేర్లు వస్తాయి, మేబీ కోవర్ట్ అయి ఉంటాడురా అని అలా అనేస్తారు తప్ప, బట్ ఈ ఎవరు స్టైల్ ఆఫ్ పాలిటిక్స్ వాళ్ళవి. అయితే ఇక్కడ సోము వీర్రాజు అనే వ్యక్తి ఎందుకు అంటే ఈ విధమైన టాపిక్ కూడా ఎందుకు వచ్చిందంటే, గతంలో మన ట్రిపుల్ ఆర్ గారిని కూడా అరెస్ట్ చేసినప్పుడు కానీ, లేదంటే ట్రిపుల్ ఆర్ గారికి లాస్ట్ వరకు కూడా నర్సాపురం సీట్ ఇవ్వలేదని, ఆయన ఇంకా దేనికి ఇంకా పోటీ చేయరు, బీజేపీలో కూడా ఛాన్స్ లేదు, జనసేనలో ఛాన్స్ లేదు అంటే టీడీపీలోనే ఛాన్స్ ఉందని మళ్ళీ ఫైనల్గా లాస్ట్ మినిట్లో కూడా ఉండి నుంచి పోటీ చేసి గెలిచారు ట్రిపుల్ ఆర్ గారు.
అవును సార్, అవును సార్,
సో ఆయన కూడా విమర్శించారు ఏంటంటే, మా దాంట్లోనే కొంతమంది కోవర్ట్లు ఉన్నారు, ఆయనకి ఫేవర్గా పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆడుతున్న డ్రామా వల్ల నాకు నర్సాపురం టికెట్ లభించలేదు అన్నట్టుగా వేరే మన రాజుగారికి వెళ్ళింది.
అవును సార్.
సో మొత్తం మీద ఎట్లాంటి విమర్శలు ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు ఏమంటారంటే, ఇంకెవరు మన సోము వీర్రాజు గారు అయి ఉంటారేమో అని చాలామంది ఇట్లా చెవులు కొరుక్కునేవారంట. బట్ ఈ నిజంగా బీజేపీ అధిష్టానానికి వీళ్ళు ఏం చెప్తే అది నడిచిపోతుందా? ఒక ఎమ్మెల్సీ స్థాయి వ్యక్తి వీళ్ళు ఏం చెప్తే అది వినేస్తారా? బీజేపీ వాళ్ళకి తెలియదు అధిష్టాన పెద్దలకి, వాళ్ళు ఎన్ని రాష్ట్రాలు హ్యాండిల్ చేస్తారు, ఎన్ని రాజకీయాలు చూస్తారు.
లేదు సార్, వినరు కదా.
కాబట్టి సోము వీర్రాజు గారి మీద వచ్చిన అదొక అపవాదుగా నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే ఖచ్చితంగా, ఎందుకంటే అలాగా ఒక రాష్ట్ర స్థాయి వ్యక్తి, ఒక ఎమ్మెల్సీ స్థాయి వ్యక్తి చెప్పేస్తే వినేసి బీజేపీ వాళ్ళు డ్రాప్ అయిపోయి ఉంటారు అనేది నేను నమ్మను.
అపవాదమే అంటారా? లేకుంటే అధికారంలో ఉన్న టీడీపీ వైపులోకి రావడానికి ఇదంతా కావాలనే చేస్తున్నారా అంటారా?
అవసరం లేదు, కూటమిలో ఉన్నారు కాబట్టి, ఇప్పుడు కూటమిలో ఉన్నారు కాబట్టి లేదు, అధికారంలో ఉన్న కాదు, ఏదైనా దాన్ని ఏమంటారు, ఒక మంచి నామినేటెడ్ పోస్ట్ కానీ ఒక మంచి మంత్రి పదవిని ఆశించేలా అంటున్నారేమో అని కూడా అనేవాళ్ళు కూడా ఉన్నారు.
కూటమిలో ఓకే.
కానీ అంటే ఆయన చేసింది ఏంటంటే గత 5 ఏళ్లలో ఎంత దారుణం జరిగిందో, టీడీపీ జనసేనని వైసీపీ వాళ్ళు విపరీతంగా దుయ్యబట్టారు.
ఎస్ సార్, అవును
ఆఖరికి పురంధరేశ్వరి గారు కూడా మద్యం స్కామ్కి సంబంధించి కేంద్రానికి లేఖలు రాసినప్పుడు కొన్ని విషయాలు సమాచారం చేరవేసినప్పుడు కూడా ఆవిని విమర్శించారు. ఏంటమ్మా భావకళలో ఆనందం కోసం చేశావు అని కూడా వైసీపీ వాళ్ళు పురంధరేశ్వరి గారిని విమర్శించారు. సో అలాంటప్పుడు కూడా మా పార్టీ వాళ్ళని ఎందుకు అంటున్నారు అని కూడా ఈయన ఎక్కడ తప్పు పట్టలే.
అవును సార్.
తరువాత ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఒంగోలు దగ్గర సభ అయినప్పుడు కూడా ఆయన మీటింగ్ను కూడా సరిగ్గా స్థానిక పోలీసులు సరిగ్గా పట్టించుకోలేదు, దీనికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అన్నట్టు కూడా కొన్ని వార్తలు వచ్చాయి. అప్పుడు కూడా బీజేపీ నేతలు పెద్దగా ఏం మాట్లాడలేదు, అందులో ఈయన కూడా సరిగ్గా ఏం స్పందించలేదని కూడా కొంత విమర్శలు అయితే ఉన్నాయి. బట్ స్పందించారు, మాట్లాడారు. అంటే ప్రధానమంత్రికి స్థాయి వ్యక్తికి అలా చేయడం, బందోబస్తును అలా ఏర్పాటు చేయడం సరైనది కాదు అని. కాకపోతే ఇతను ఎప్పుడూ అలా విమర్శించలేదు, అలాగని పెద్దగా పొగిడింది లేదు. కాబట్టి ఇప్పుడు అలా పొగడడానికి కారణం ఏంటి? ప్రభుత్వం నిర్వహిస్తున్న ఈ ఉపాధ్యాయులు, తర్వాత ఏంటి టీచర్స్ పేరెంట్స్, విద్యార్థుల తల్లిదండ్రుల మీటింగ్ సంబంధించి ఏదైతే ఉందో అది కొంచెం ఆహ్లాదకరంగా మంచిగా వాళ్ళకి పేరెంట్స్కి పిల్లలకి గవర్నమెంట్ స్కూల్ని డెవలప్ చేసే విధంగా ఒక ర్యాపో మెయింటైన్ చేసే దాంట్లో ప్రభుత్వం కృషి చేస్తుంటే దాన్ని కూడా మీరు రాజకీయం చేసి విమర్శ చేయడం కరెక్ట్ కాదని ఎట్టకేలకు ఆయన విమర్శించారు, ఎట్టకేలకు ఆయన నోరు విప్పారనేది చాలామంది అభిప్రాయం.
ఉపాధ్యాయులు
బట్ దీనికి సంబంధించి కూటమిలో ఉండే ఏ సభ్యులు కూడా ఎక్కడ స్పందించట్లేదు. బట్ ఇది సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగా నడుస్తున్న చర్చ మాత్రమే, అంతే.
అంతే అంటారు.
లేదంటే అలా ఏం ఉండదు, ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంకెంతకన్నా బలం ఏముంది దానికి?
ఎస్ సార్, అవును.
స్టేట్లోనూ ఉంది, సెంట్రల్లో ఇప్పుడు బీజేపీ తరపు వ్యక్తి ఆయన, స్టేట్లోనూ బీజేపీ ఉంది, సెంట్రల్లోనూ బీజేపీ ఉంది. ఆ ఎమ్మెల్సీగా కార్డు ఉంటే చాలు కదా, వ్యాలిడ్ కదా ఆయనకి.
Yes sir.
లేదంటే బీజేపీ మోర్చా, యువమోర్చా ప్రెసిడెంట్ ఏదో ఉన్నాడు ఆయన, ఆ ప్రెసిడెంట్ గానో సెక్రటరీ గానో అది ఉన్నా చాలు, ఎక్కడికి వెళ్ళినా రెడ్ కార్పెట్ పరిచి తీసుకెళ్తారు. సెంట్రల్లోను స్టేట్లోను కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి. ఇప్పుడు ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వాన్ని పొగుడుతూ ఫస్ట్ టైం వైసీపీని విమర్శిస్తున్నారనే కోణంలో ఆలోచించి ఇది ఏదో పదవి ఆశించేలా చేస్తున్నాడేమో అనే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఎవరికి ఆశ ఉండదు చెప్పండి? పైగా రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదండి.
Yes sir, అవును.
శాశ్వత శత్రుత్వం ఉండదు, శాశ్వత మిత్రుత్వం ఉండదు. ఆయనకు కావాలనుకుంటే ఒక్కొక్కడు ఒక్కొక్కరు బిస్కెట్ వేయాలి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పొగడాలి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు విమర్శించాలి.
లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని పూర్తిగా వదిలేయటానికి ఏమన్నా పునాది చేశారా?
అలా కూడా అయ్యుండొచ్చు.
స్టార్ట్ చేశారు, అలా కూడా అయి ఉండొచ్చు అంటారా?
ఇప్పుడు అంటే లేదు లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ఈయన ఏమండవు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టమైన వ్యక్తి బీజేపీలో అని రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యంలో లేదు లేదు, జగన్మోహన్ రెడ్డికి నాకు అటువంటి అవినాభావ సంబంధం ఏం లేదే, జస్ట్ ఒక తోటి ఎమ్మెల్యేగా ఉన్నాను తప్ప, ఒకప్పుడు అదే ఒక సభలో ఒక వ్యక్తిగా ఉన్నాను తప్ప మండలిలో కానీ ఇక్కడ కానీ ఆయన నేను ఒక ప్రజాప్రతినిధి, ఆయన ఒక ప్రజాప్రతినిధి అనే ఉద్దేశంలో చెప్పే ఉద్దేశం కూడా అయ్యుండొచ్చు.
అవును సార్,
నాకు ఆయనకి పెద్దగా ఏం లేదు, అందుకే కావాలంటే చూడండి విమర్శిస్తున్నానని చెప్పడానికి కూడా, ప్రూవ్ చేసుకోవడానికి కూడా అయ్యుండొచ్చు. చెప్పలేం, రాజకీయాలు కాబట్టి ఎటైనా టర్న్ అవుతే దానికి రెండు వైపులా పొదలేని కత్తే అది అట్లా.
అవును సార్, అవును. Okay sir, thank you sir, thank you so much.
Thank you, thank you.